హలో అండి, welcome to Yamini's little world channel. దేవీ నవరాత్రులు ఎనిమిదవ రోజు అయినటువంటి ఈ రోజైతే అమ్మవారికి ప్రసాదంగా పెసరపప్పు పొంగల్ అయితే చేశానండి. కొంచెం డిఫరెంట్గా ఏ విధంగా తయారు చేయాలనేది పక్కా కొలతలతో అయితే నేను చెప్తానండి. ఇదే విధంగా చేయండి, చాలా ఎమ్మీగా ఉంటుంది. పొంగల్ అంటే మనకు కొంచెం గట్టిగా అలా ఉంటుంది కదా, ఈ రెసిపీ అయితే అలా ఉండదండి. చూసేద్దాం రండి రెసిపీ అయితే. ముందుగా అయితే ఒక ప్యాన్ తీసేసుకునేసి టూ టేబుల్ స్పూను నెయ్యి వేసుకోండి, ఆవు నెయ్యి. తర్వాత దాంట్లో కిస్మిస్ అండ్ జీడిపప్పు అయితే ఒక కప్పు నిండా తీసుకొని ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్ అయితే పెసరపప్పు తీసుకునేసి సేమ్ కప్పుతో రైస్ కూడా సేమ్ ఎంత క్వాంటిటీ అయితే అంత యాడ్ చేస్తామో పప్పు రైస్ సేమ్ క్వాంటిటీ తీసేసుకునేసి వాష్ చేసేసుకొని ఈ విధంగా నేతిలో ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక కప్పుకి టూ కప్స్ లెక్కన వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను టూ కప్స్ యాడ్ చేశాను కదా రైసు అండ్ బియ్యము. ఇక్కడ మనకి ఫోర్ కప్స్ అనేది వాటర్ యాడ్ చేసేసుకునేసి ఇప్పుడు రైసు పప్పుని బాగా బాయిల్ చేసేసుకోవాలండి. దగ్గర పడేంత వరకు అయితే బాగా కుక్ అయ్యేటట్టు బాయిల్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో ఈ విధంగా మనం కలుపుకుంటూ రైస్ని అయితే బాయిల్ చేసేసుకోవాలి. ఆ లోపలైతే మనము బెల్లాన్ని మనం కరిగించేసుకుందాము. ఇక్కడ two cups, one cup rice one cup పప్పు తీసుకున్నాం కదా మనము, మూడు కప్పులు బెల్లం తీసుకుంటే సరిపోతుంది. దానిలోకి ఒక గ్లాస్ నిండా వాటర్ అయితే పోసేసుకునేసి బాయిల్ పెట్టేసేసుకోండి. ఈ లోపల మధ్య మధ్యలో ఈ విధంగా రైసు కలిపెట్టుకుంటూ కొంచెం దగ్గర పడింది కదా రైసు, ఆ కన్సిస్టెన్సీ వచ్చాక మనమైతే ఈ బెల్లాన్ని ఈ విధంగా కరిగించుకునేసి పోసేసుకోవాలండి. ఇక్కడ నేను జల్లించుకున్నాను, ఎందుకంటే ఏదన్నా బెల్లంలో నలకలు అవన్నీ ఉంటాయి కదా, అవి రాకుండా ఉండడానికి అయితే ఇక్కడ వడకట్టుకునేసి ఈ విధంగా రైస్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి బెల్లం నీళ్ళు. ఇప్పుడు ఆ బెల్లం వాటర్ అనేది ఈ రైసు పప్పుకైతే బాగా పట్టాలండి. మనము లో ఫ్లేమ్లో పెట్టేసుకునేసి ఇప్పుడు రైస్ని కొంచెం ఈ విధంగా బాగా బాయిల్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇట్లా దగ్గరకు పడ్డాక మనకి రైసు పప్పు బాగా మింగిల్ అయిపోయింది బెల్లం వాటర్తో అనేది అనిపించినప్పుడు లాస్ట్లో ఇంకా దించే ముందు ఒక ఫైవ్ మినిట్స్ ముందు అయితే మనము పాలు యాడ్ చేసుకోవాలండి. సేమ్ మనం రైసు పప్పు అయితే ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే కప్పుతో పాలు కూడా యాడ్ చేసేసుకునేసి జస్ట్ టూ మినిట్స్ బాయిల్ చేసేసుకునేసి ఇట్లా దగ్గరకు వచ్చాక మనము ఇటు కొంచెం ఒక స్పూను ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకునేసి మనం ముందుగా వేయించుకున్నటువంటి జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేసి గార్నిష్ చేసేసుకోవడమే. మనం ఈ కన్సిస్టెన్సీ ఈ విధంగా లూజ్గా ఉన్నప్పుడే మనము ఫ్లేమ్ ఆపేసుకోవచ్చండి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి కొంచెం చల్లారేసరికి అయితే దగ్గరకు వస్తుంది, మరీ గట్టి పడకుండా చాలా ఎమ్మీగా ఉంటుంది. సేమ్ ఇదే కొలతలతో నేను చెప్పిన విధంగా చేయండి, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా గట్టిగా అట్లా ఉంటే తినరు కదా, ఈ విధంగా మీరు చేసి పెట్టండి, చాలా బాగా తింటారు.
అంతే అండి, రెడీ అయిపోయింది. ఈ విధంగా బౌల్లోకి అయితే మనం ట్రాన్స్ఫర్ చేసేసుకునేసి అమ్మవారికి అయితే ప్రసాదం పెట్టేసుకోవడమే. చాలా ఎమ్మీగా ఉంటుంది. సేమ్ నేను చెప్పిన కొలతలతో అయితే మీరు పక్కా ట్రై చేయండి. దేవీ నవరాత్రులు ఎనిమిదవ రోజు నేను ఈ విధంగా అయితే అమ్మవారికి పెసరపప్పుతో పరమాన్నం అయితే చేసి ప్రసాదంగా పెట్టుకునేసి నా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. మీరందరూ అయితే ఏ విధంగా పూజ చేసుకున్నారో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. Please like, share, subscribe my channel. Thank you for watching my video.